తరగతి గదుల్లో విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించి ఉన్నత స్థాయికి చేర్చాల్సిన ఉపాధ్యాయుడే క్రూరంగా ప్రవర్తించి విద్యార్థిని తీవ్రంగా శిక్షించిన ఘటన కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం గొల్లలకుంట జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో చోటు చేసుకుంది. అదే గ్రామానికి చెందిన రిషి అనే విద్యార్థి అదే పాఠశాలలో 7వ తరగతి చదువుతున్నాడు. అయితే స్కూల్లో రిషితో పాటు మరో ముగ్గురు విద్యార్థులు కూడా అల్లరి చేస్తున్నారని అదే పాఠశాలలో సోషల్ మాస్టర్గా పనిచేస్తున్న శ్యామ్ ముగ్గురు విద్యార్థులను ఇష్టానుసారంగా కొట్టడంతో వారిలో రిషికి బెంచి తగలడంతో కన్ను గాయమైంది. దీంతో రిషితో పాటు మరో ఇద్దరు విద్యార్థులు కలిసి హెడ్ మాస్టర్కి, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్కి ఫిర్యాదు చేయగా ఎటువంటి స్పందన లేకపోవడంతో రిషి అనే విద్యార్థి మీడియాను ఆశ్రయించాడు. తక్షణం స్పందించిన మీడియా స్కూల్ హెడ్ మాస్టర్ని వివరణ కోరగా శ్యామ్ మాస్టర్తో క్షమాపణ చెప్పిస్తానని, విద్యార్థుల పట్ల అలా ప్రవర్తించడం తప్పేనని, ఇంకెప్పుడు అలా జరగదని మీడియా ముందు తెలిపారు. అంతేకాకుండా ఈ శ్యామ్ మాస్టర్పై గతంలో కూడా 4-5 ఫిర్యాదులున్నాయని స్పష్టంగా వివరించారు. ఏదేమైనా అభంశుభం తెలియని చిన్నారులను ఇలా చితకబాది చెప్పడం సమంజసం కాదని, చిన్నారులకు కథల రూపంలోనూ ప్రాక్టికల్గా చూపించి అర్థమయ్యేలా చెబితే వారు అర్థం చేసుకుంటారని కూడా పలువురు నిపుణులు అంటున్నారు.
కూడా సార్.
అస్తమానం కొడుతుంటారా?
కొడతా సార్.
గట్టి కొడేస్తారా?
వాళ్ళ అబ్బాయికి అయితే తొట్లు వచ్చేసింది సార్. ఇటు బాగానే
లెసన్స్ ఎలా చెప్తారు? బాగా చెప్తారా?
జుట్టు గట్ట వచ్చేయండి సార్. జుట్టు గట్ట వచ్చేయండి సార్. జుట్టు ఎక్కడ సార్? మామూలుగా ఏం చేస్తున్నారు సార్ అబ్బాయి, అంతేనే అబ్బాయి కొట్టారు సార్. తాత మా క్లాస్ దగ్గర.
నా పేరు రిషి. నన్ను సోషల్ సార్ కొట్టారు. నా ఫస్ట్ బెంచి అబ్బాయి బొబ్బులు బొమ్మ అంటే ఆ అబ్బాయిని కొడితే ఆ అబ్బాయిని చూసి నవ్వుతే సార్ నన్ను బెంచి తీపిచ్చి ఈపు మీద కొట్టేశారు.
ఇంతకుముందు
ఇంతకుముందు ఒకసారి కొట్టారు.
మా
మాట్లాడితే గొడవ చేస్తున్నారని చాలామంది అన్నారు.
గట్టి కొడతారా? ఆహా.
సోషల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నానండి. నిన్న స్టూడెంట్స్ 7th class AB section combined అండి. వాళ్ళకి ఆల్రెడీ లెసన్ కంప్లీట్ చేసి నోట్స్ పెట్టాను టీవీలోని. ఆ నోట్స్ రాసుకుంటున్నారు. అమ్మాయిలందరూ నోట్స్ రాస్తుంటే అబ్బాయిలందరూ బయటకు వచ్చి బయటికి లోనకి తిరుగుతున్నారండి. అందువల్ల కంట్రోల్ చేయడానికి వీపు మీద కొట్టానండి. దానివల్ల జస్ట్ బెంచ్ తగిలిందండి, అంతేనండి.
గతంలో మీ మీద
అలా అంటే మామూలు చేత్తోనే మామూలుగా కొట్టుకున్నానండి. అదే ఈ స్టూడెంట్ని కంట్రోల్ చేయడానికే మామూలుగా
కంట్రోల్ చేయలేకని కొట్టారా లేకపోతే?
చేయడానికేనండి. వాళ్ళ మీద కక్ష ఏమంటాను నాకు, అందుకే నాకు క్షమించవలసింది కోరుతున్నాను. ఇంకెప్పుడు ఇలాంటి జరగదండి. ఇంకెలాంటి జరిగితే నా మీద మంచి యాక్షన్ తీసుకోవాల్సింది కోరుతున్నాను.
జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల గొల్లగుంట పాఠశాలలో సోషల్ స్కూల్ అసిస్టెంట్ అయిన శ్యామశేఖర్ గారు ఒక 7వ తరగతి అబ్బాయిని ఈపు మీద కొట్టడంతో అది అనుకోకుండా బల్లకి తగలడం, ఆ పిల్లవాడు బాధపడి నా దగ్గరికి వచ్చి చెప్పడం జరిగింది. అయితే ఆ మాస్టర్ని పిలిపించి ఇటువంటి పనులు ఎప్పుడు చేయకుండా ఉండమని, పిల్లల్ని డిసిప్లిన్లో పెట్టమని, కొట్టడం ఇటువంటి చేయకుండా మాటలతో చెప్పమని ఆయన్ని హెచ్చరించడం జరిగింది. ఆయన దానికి అంగీకరించడం జరిగింది. కాబట్టి ఇటువంటి ఏమి జరగకుండా మళ్ళా ఎప్పుడు కూడా ఏమి జరగకుండా చూసుకుంటానని, అలాగే ఆ మాస్టర్ కూడా నన్ను క్షమించమని చెప్పడంతో ఇటువంటి సంఘటనలు మరీ మరీ జరగకుండా చూసుకుంటామని మీ అందరికి కూడా తెలియపరుస్తున్నాము. పాఠశాలలో మాకు ఒక 10 మంది టీచర్స్ కొరత ఉందండి. ఆయన ఒక 10 సెక్షన్స్కి ఒకే సోషల్ మాస్టర్ ఉండడం వల్ల ఆయన మాట వినలేదనేసి నోట్స్ అది సరిగ్గా రాయలేదని చెప్పడం వల్ల ఆయన కొట్టడం జరిగింది. అది అనుకోకుండా బల్లకు తగిలింది. కానీ పిల్లవాడికి ఏ గాయం లేకపోయినా కొంచెం బాధపడి నా దగ్గర రావడం జరిగింది. ఇటువంటి సంఘటనలు మరొకసారి జరగకుండా చూసుకుంటామని మీ అందరికి కూడా హామీ ఇస్తున్నాను. 406 అండి.
ఎంతమంది ఉన్నారు స్టాఫ్?
11 మంది, 21 మంది ఉండాలండి. పోస్టులు ఖాళీ అండి, మాకు 10 పోస్టులు ఖాళీ.
ఫిర్యాదులు వచ్చాయండి?
గతంలో వచ్చాయండి, ఒక 3 సార్లు వచ్చాయి. 3 సార్లు వస్తే మేము ఆ మాస్టర్ని హెచ్చరించడం జరిగింది. ఈసారి చూసి ఈసారికి ఒకసారి క్షమించమని అడుగుతున్నారు కాబట్టి మళ్ళా వస్తే కనుక పై అధికారులకి తెలియపరచడానికి మేము సిద్ధంగా ఉంటామని మీ అందరికి కూడా తెలియపరుచుకున్నాం.